రెవెన్యూ సమస్యలు ఎప్పటికీ పరిష్కారం కావా? ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? నేను shaik ameen peeran, హైకోర్టు న్యాయవాది, కడప. ప్రజలు అల్లాడుతున్నారు. దేనివల్ల? ఈ భూ సమస్యలు అన్నది ఎన్ని సార్లు ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కు అప్రోచ్ అయినా, తహసీల్దార్ దగ్గర పోయినా, ఆర్డీఓ దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గర పోయినా, సీసీఎల్ఏ దగ్గర పోయినా, ఇంకా చీఫ్ రెవెన్యూ అధికారి దగ్గర పోయినా కూడా ఈ సమస్యలు పరిష్కారం కావడం లేదు. దీనికి ముఖ్య కారణం అవినీతి. రెవెన్యూ డిపార్ట్మెంట్ అవినీతిలో కూరుకుపోయింది. భూములను ఒకరి భూములను ఒకరి ఖాతాలో రాయడము, తర్వాత ఒకరి ఖాతా నుంచి ఒకరికి మార్చివేయడము, టెన్ వన్ అడంగళ్ళు మార్చేయడము, పట్టాలు మార్చేయడము, ఇది నిరంతరం జరుగుతూ ఉన్న చర్య. ఆ తర్వాత ఆ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ అధికారులను కలిసినప్పుడు వాళ్ళు నేరుగా డబ్బులు డిమాండ్ చేయడం, అది కూడా వాళ్ళ తాత ముత్తాత భూములైనట్టు, మార్కెట్ రేట్ ఏముంది, ఇందులో ఇంత ఇస్తేనే మేము మీకు అన్ని పత్రాలు సక్రమంగా చేసి మీకు పట్టా చేస్తాము, టెన్ వన్ వన్ అడంగలు ఇస్తాము, తర్వాత ఆర్ఓఆర్ ఇస్తాము, వాటిలో చేరుస్తాము అంటున్నారు, ఆన్లైన్ చేస్తాము అంటున్నారు. ప్రజలకు ఇలాంటి సమస్యల వల్ల సతమతం అవుతున్నారు, చనిపోతున్నారు. అంతేకాదు ఆ కోర్టులకు పోమంటారు, కోర్టులు ఎప్పుడు జడ్జిమెంట్ వస్తుందో అది కూడా తెలియదు. ఆ సమస్యల గురించి ఒక్కొక్కటి నేను కొన్ని ఉదాహరణలు ఇస్తున్నాను. గాలివీడు గాలివీడు మండలంలో తహసీల్దార్ దగ్గర పోతే ఒకరి భూమి పదేండ్ల క్రితము రిజిస్టర్ పట్టా అయ్యింది, కొన్నాడు, కానీ అతని పేరు మీద ఆ భూమి లేదు. వేరే ఎవరో దిక్కుమాలిన మహిళ పేరు మీద ఆన్లైన్లో చేసి ఉన్నారు. దాన్ని వాళ్ళు ఏం చేయాలో, లక్షలు పెట్టి కొన్న వాళ్ళు ఏం చేయాలి? ఆ తర్వాత బద్వేల్ నగరంలో ఇలాంటి సమస్యలు ఎన్నో. ఒకతను ఆర్టీసీలో పని చేస్తాడు, అతను మూడు సెంట్ల భూమి పట్టా చేసుకుంటే వేరే వాడు పోయి ఇల్లు కట్టేస్తాడు. అతను రెవెన్యూ అధికారులను కలిసి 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 అతనికి ఏమీ రాదన్నమాట. ఆ తర్వాత నువ్వు కోర్టుకు పో అని చెప్తున్నారు. సమస్య ఎందుకు పరిష్కారం కావడం లేదు? ఆ తర్వాత మొలకల చెరువు మండలంలో అదే గ్రామంలో పోలీసు స్టేషన్ వెనక వినాయక నగర్లో ఒక పూర్వము పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి సాగు చేసుకుంటున్న ఎనభై ఎనిమిది సెంట్ల భూమిలో తర్వాత పోలీసులు మాకు క్వార్టర్స్ కోసం ఇచ్చారని చెప్పి వాళ్ళు వస్తున్నారు, రెవెన్యూ వాళ్ళు వస్తున్నారు. తర్వాత ఎవరైతే పట్టా పొంది వాళ్ళ తాత చనిపోయినారు, వాళ్ళు ఇల్లు వేసుకొని ఇప్పుడు వాళ్ళ జీవనోపాధి చేసుకుంటూ బతుకుతున్న పేదల దగ్గర నుండి ఒక తూరి ఈ మండలంలో ఆ ఒరిజినల్ డాక్యుమెంటు ఒక్కటి కూడా లేకుండా చేశారు. ఆ తర్వాత పోలీసు ఎస్ఐ సిఐ వీళ్ళు పోయి మీ దగ్గర ఏమి ఒరిజినల్ డాక్యుమెంట్లు ఉన్నాయి చూపించిందని చెప్తే వాళ్ళు చిన్న పెట్టెలో భద్రపరిచినటువంటి ఆ పత్రాలను, బంగారు కాస్త డబ్బు ఉంటే తెచ్చి చూపిస్తుంటే ఆ ఎస్ఐ కాల్తో తన్ని ఆ డబ్బాను ఎత్తుకొని పోవడం, ఆ తర్వాత వీళ్ళ దగ్గర కానీ అక్కడ తహసీల్దార్ దగ్గర కానీ ఒరిజినల్ పేపర్లు లేకపోవడం, ఇంకో మధ్యవర్తితో బ్రోకర్తో ఆ పే ఒరిజినల్ పేపర్లు పంపించి ఐదు లక్షలు ఇస్తే అతను ఇస్తానని చెప్పి మొండిపట్టు పట్టడం, అతని దగ్గర ఐదు లక్షలు తీసుకుని ఆ తర్వాత వాళ్ళు హైకోర్టుకు అప్రోచ్ కావడం, ఈ విధంగా జరుగుతూ ఉంది. సమస్య పరిష్కారం కావడం లేదు. ఎంఆర్ఓను మేము అడిగితే అతను ఏమంటాడు, పోలీసు వాళ్లకు నలభై రెండు సెంట్లు, వీళ్లకు ఇరవై రెండు సెంట్లు, మిగిలింది మీరు తీసుకోండి, మీ దగ్గర ఏం పత్రాలు లేవు కాబట్టి మేము ఇస్తామంటారు. ఈ విధంగా వాళ్లకు సర్వనాశనం చేశారు. ఇదే విధంగా ఎక్కడ చూసినా ఈ భూ సమస్యలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఒక గ్రామం ఎత్తుకుంటే ఒక గ్రామంలో ఎన్నో సమస్యలు పర్మనెంట్గా ఎందుకు పరిష్కారం కావడం లేదు? సర్వే చేసి వాళ్ళ వాళ్ళ భూమి వాళ్ళకి ఎందుకు ఇవ్వడం లేదు? ఒకరి భూమిలో ఇంకొకరు ఎందుకు కబ్జా చేస్తున్నాడు, ఆక్యుపై చేస్తున్నాడు? ఆ తర్వాత ఆ భూముల్లో సమస్యలు ఎందుకు పెరుగుతున్నాయి? అలాంటివి ఎవరైతే కబ్జా చేస్తాడో అతనికి ఎందుకు ఇక వేరే పోలీసు దగ్గర పోతే పోలీస్ డిపార్ట్మెంటు, రెవెన్యూ దగ్గర పోతే రెవెన్యూ డిపార్ట్మెంటు సమస్యను పరిష్కరించకుండా డబ్బులు తినేయడం, అవినీతికి పాల్పడడం జరుగుతూ ఉంది. ఇంకా అందుకోసమే నేను ఒక న్యాయవాదిగా ఉండి నేను ఏం చెప్తానంటే, ఎవరన్నా భూమి మీద తమ సొంత భూమి మీద వేరే వాళ్ళు కబ్జా చేయడానికి, ఆక్యుపై చేయడానికి అన్యాయంగా ఆ భూమి మీద వస్తే ఇంకా మీరు బతికుండి కూడా ఫలితం లేదు. నరకండి, చంపండి, మీరు చావండి. కాకపోతే మీ భూమిలో మటుకు వేరే వాళ్ళను అడుగు పెట్టనివ్వకండి. ప్రభుత్వాలు కానీ, ఇటు రెవెన్యూ శాఖ కానీ, పోలీసు శాఖ కానీ వాళ్లకు సహాయం చేయడానికి ముందుకు రావడం లేదు. ఇలాంటి సమస్యలు ఇలాగే కొనసాగుతూ ఉంటే జీవితమంతా ఈ చిన్న జీవితం ఈ చిన్న జీవితం సమస్యలతో తిరిగి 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 అల్లాడి అలాగే ఆత్మహత్యలు చేసుకొని చనిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇది కబ్జా, భూ కబ్జా చేసిన వాళ్ళు మాత్రం ఆనందంగా అక్కడ మహా మహా ఇళ్ళు కట్టుకొని, లేకుంటే పొలాలు చేసుకుంటూ, కమర్షియల్ పంటలు వేసుకుంటూ సుఖంగా జీవించ జీవిస్తున్నారు. అదే వాళ్ళు కొనలేదు కాబట్టి, కబ్జా చేశారు కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ డబ్బులు అవినీతికి పాల్పడుతున్నారు, డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళు కూడా తీసుకుని ఆనందంగా ఉంటున్నారు తప్ప ఎవరైతే బాధితులు ఉన్నారో అతనికి సహాయం చేయడం లేదు. అతనికి సహాయము న్యాయము చేయడానికి ముందుకు రావాలి. అలాంటి వ్యవస్థ లేనప్పుడు వాళ్ళే పోరాటం చేయాలి, యుద్ధం చేయాలి. మీ భూములను మీరు దక్కించుకోవాలి. మీ భూములను కబ్జా చేసిన వాళ్ళను నిజంగా చెప్తే అక్కడ ప్రాణాలతో చంపి, లేకుంటే మీ ప్రాణాలు పోగొట్టుకుని అయినా మీ భూమిని మటుకు వేరే వాళ్లకు కబ్జా చేయకుండా కాపాడుకోవాలని తెలియజేస్తున్నాను.